హలో.
అందరికి నమస్కారము.
ఉదయ్ ఇంటికి వెళ్తా.
ఈరోజు జరిగినటువంటి ప్రెస్ క్లబ్ ఎలక్షన్లో నన్ను భారీ మెజారిటీతో గెలిపించినటువంటి మా ప్రెస్ క్లబ్ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నాతో పాటు ఎన్నికైన నా తోటి మిత్రులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయమని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి ప్రజల సమస్యలు ఏవున్నా మా దృష్టికి తీసుకొస్తే మేము ముందుండి మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాము.
ప్రశ్నించే గొంతుగా.
ప్రజలు ప్రశ్నించే గొంతుగా ఏదైనా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, మాకు ఇచ్చినటువంటి ఇటు అవకాశాన్ని వృధా చేయకుండా ప్రజల కోసము మరియు మా ప్రెస్ క్లబ్ కోసము అందరి కోసం పాటు పాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి మా ప్రెస్ క్లబ్ సభ్యులకు అలాగే నా తోటి మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇలా చెప్పు పోస్టులు. స్టార్ట్.
అధ్యక్షుడుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షుడిగా పృథ్వీరాజ్ భారత్ ఛానల్, మన కార్యదర్శిగా రవి అంబటి చంద్రం ఆయన క్యాషియర్గా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే మాకు ప్రెస్ క్లబ్ సమస్యలు ఉన్నాయో రూమ్ కొరకు కానీ ఎంఆర్ఓని, అలాగే సునీల్ కుమార్ గారిని, అలాగే మానాల మోహన్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డిని, మహేష్ కుమార్ గారిని అందరినీ మా యొక్క ప్రెస్ క్లబ్ ప్లేస్ కోసం మేము అందరం కలిసి వెళ్ళి వినతిపత్రం ఇస్తాము. మాకున్న సమస్యలు కానీ ప్రజలకున్న సమస్యలు కానీ అన్నిటికీ మా తరపున సహాయ సహకారాలు ఉంటాయి. మీ సహకారాలు కూడా ఉండాలని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.